తిరుపతి బీజేపీ పార్టీ కార్యాలయంలో శనివారం మహారాష్ట్ర విజయోత్సవ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్, బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, సాయి, నవీన్, చందు, గవ్వల అశోక్, లక్ష్మి, నరేష్, రావురి అశోక్, రమణ, నరేష్ బాబు తదితరులు పాల్గొని బాణసంచా కాల్చి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా సామంచి శ్రీనివాస్, నవీన్ కుమార్ రెడ్డిలు మాట్లాడుతూ మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో Narendra Modi నాయకత్వంలో బీజేపీ సునామీ సృష్టించిందన్నారు. Narendra Modi నాయకత్వం ఈ దేశానికి అవసరమని, దేశం కోసం, ధర్మం కోసం ఇటీవల జరిగిన హర్యానా ఎలక్షన్లలో ప్రజలు రుజువు చేశారని, అందుకు రెట్టింపు ఉత్సాహంతో మహారాష్ట్ర ఎన్నికల్లో కమల వికాసానికి భారీ మెజారిటీతో మహారాష్ట్ర ప్రజలు పట్టం కట్టారన్నారు. భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్రలు చేస్తున్న ఇండియా కూటమికి మహారాష్ట్ర ఫలితాలు చంపపెట్టు లాంటివని అన్నారు. ఛత్తీస్గఢ్లో గతంలో కన్నా అత్యధిక శాతం ఓట్లతో సీట్లను పెంచుకోవడం శుభ పరిణామం అన్నారు. A P deputy C M జనసేనాని పవన్ కళ్యాణ్ బీజేపీ అభ్యర్థుల విజయం కోసం రోడ్ షోలు, బహిరంగ సభలో ప్రసంగించడం ఎంతో ఉపయోగపడిందని, ఓట్ల శాతంతో పాటు సీట్లు పెరగడానికి దోహదపడిందని అన్నారు. అలాగే భారతదేశంలో త్వరలో జరగబోవు ఢిల్లీతో సహా ఇతర రాష్ట్రాల్లో అధికారాన్ని కమలం కైవసం చేసుకుంటుందన్నారు.
అసెంబ్లీ సీట్లకు గాను దాదాపు రెండు వందల ముప్పై సీట్ల సీట్లతో భారీ మెజార్టీతో Narendra Modi గారి నాయకత్వంలో ఒక సునామీని సృష్టించడం జరిగింది. ఈరోజు దేశ ప్రజలంతా కూడా దేశం కోసం, ధర్మం కోసం Narendra Modi గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అనే దానికి నిదర్శనం మహారాష్ట్ర ఎన్నికలే. ఈరోజు విశ్వ విజేతగా ఈరోజు Narendra Modi గారి నాయకత్వంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో, మొన్న మనం చూసాం హర్యానాలో విజయ దుందుబి మోగించారు. ఈరోజు మహారాష్ట్ర, రేపు రాబోయే రోజుల్లో జరగబోయే ఢిల్లీ లాంటి అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా బీజేపీ కైవసం చేసుకోబోతోంది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో మన రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయి ప్రచారం చేయడంతో అక్కడ ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా, ఎందుకంటే ఈరోజు మహారాష్ట్రకు సంబంధించిన వారంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం నిమిత్తం ఇక్కడ వచ్చి స్థిరపడి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆదరణ మహారాష్ట్ర ఓటర్ల ప్రభావం చాలా చూపింది కాబట్టి ఈరోజు భారీ మెజార్టీతో భారీ అత్యధిక అసెంబ్లీ సీట్లు సాధించి బీజేపీ జగత్ విజేతగా ఈరోజు నిలిచింది. దానికి Narendra Modi గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు బలోపేతం చేసేదానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం అవుతుందని చెప్పి ఆశిస్తున్నామండి. ఎనిమిది అసెంబ్లీ సీట్లకు గాను దాదాపు రెండు వందల ముప్పై సీట్ల సీట్లతో భారీ మెజార్టీతో Narendra Modi గారి నాయకత్వంలో ఒక సునామీని సృష్టించడం జరిగింది. ఈరోజు దేశ ప్రజలంతా కూడా దేశం కోసం, ధర్మం కోసం Narendra Modi గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అనే దానికి నిదర్శనం మహారాష్ట్ర ఎన్నికలే. ఈరోజు విశ్వ విజేతగా ఈరోజు Narendra Modi గారి నాయకత్వంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో మొన్న మనం చూసాం, హర్యానాలో విజయ దుందుబి మోగించారు. ఈరోజు మహారాష్ట్ర, రేపు రాబోయే రోజుల్లో జరగబోయే ఢిల్లీ లాంటి అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా బీజేపీ కైవసం చేసుకోబోతోంది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో మన రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయి ప్రచారం చేయడంతో అక్కడ ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా, ఎందుకంటే ఈరోజు మహారాష్ట్రకు సంబంధించిన వారంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం నిమిత్తం ఇక్కడ వచ్చి స్థిరపడి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆదరణ మహారాష్ట్ర ఓటర్ల ప్రభావం చాలా చూపింది కాబట్టి ఈరోజు భారీ మెజార్టీతో భారీ అత్యధిక అసెంబ్లీ సీట్లు సాధించి బీజేపీ జగత్ విజేతగా ఈరోజు నిలిచింది. దానికి Narendra Modi గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు బలోపేతం చేసేదానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం అవుతుందని చెప్పి ఆశిస్తున్నామండి. ఎనిమిది అసెంబ్లీ సీట్లకు గాను దాదాపు రెండు వందల ముప్పై సీట్ల సీట్లతో భారీ మెజార్టీతో Narendra Modi గారి నాయకత్వంలో ఒక సునామీని సృష్టించడం జరిగింది. ఈరోజు దేశ ప్రజలంతా కూడా దేశం కోసం, ధర్మం కోసం Narendra Modi గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు అనే దానికి నిదర్శనం మహారాష్ట్ర ఎన్నికలే. ఈరోజు విశ్వ విజేతగా ఈరోజు Narendra Modi గారి నాయకత్వంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో మొన్న మనం చూసాం, హర్యానాలో విజయ దుందుబి మోగించారు. ఈరోజు మహారాష్ట్ర, రేపు రాబోయే రోజుల్లో జరగబోయే ఢిల్లీ లాంటి అన్ని అసెంబ్లీ స్థానాల్లో కూడా బీజేపీ కైవసం చేసుకోబోతోంది. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో మన రాష్ట్రం నుంచి డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోయి ప్రచారం చేయడంతో అక్కడ ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా, ఎందుకంటే ఈరోజు మహారాష్ట్రకు సంబంధించిన వారంతా కూడా మన ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం నిమిత్తం ఇక్కడ వచ్చి స్థిరపడి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆదరణ మహారాష్ట్ర ఓటర్ల ప్రభావం చాలా చూపింది కాబట్టి ఈరోజు భారీ మెజార్టీతో భారీ అత్యధిక అసెంబ్లీ సీట్లు సాధించి బీజేపీ జగత్ విజేతగా ఈరోజు నిలిచింది. దానికి Narendra Modi గారికి, అదేవిధంగా బీజేపీ నాయకులు ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు బలోపేతం చేసేదానికి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం అవుతుందని చెప్పి ఆశిస్తున్నామండి. ఎనిమిది అసెంబ్లీ సీట్లకు గాను.